హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఓంకార్. ఓంకార్ అనగానే యాంకర్ ఓంకార్ గారు అందరికీ జ్ఞాపకం వస్తారండి. ఎందుకంటే ఆయన ఇంత అంత ఫేమస్ కాదు. గత కొన్ని సంవత్సరాలుగా యాంకరింగ్ ఫీల్డ్లో అతి తక్కువ మంది ఫేమస్ అయిన వాళ్ళలో ఓంకార్ గారు కూడా ఒకరు అనేసి చెప్పుకోవచ్చును. ఆయన శైలి ఎలా ఉంటుందిరా అంటే, వేరే యాంకర్స్ వచ్చి మాటల ద్వారా మాత్రంగా ఒక షోని నడిపించగలుగుతారు. కానీ ఈ ఓంకార్ గారు ఎలా అంటే గన తన టెక్నిక్తో, కన్ఫ్యూజన్ టాస్క్స్తో, కన్ఫ్యూజన్ గేమ్స్తో అందరినీ ఆకట్టుకుంటున్న విషయం అందరికీ తెలిసిందే. ఇకపోతే మెయిన్ ఓంకార్ గారి గురించి ఏంట్రా మాట్లాడుకోవాలి అనేసి నేను ఇప్పుడు వీడియో చేస్తా ఉన్నానంటే, ఓంకార్ గారి గురించి వాళ్ళ అన్న తమ్ములు ఏం చెప్పారు అది కొంతమందికి తెలుసును. వాళ్ళ అన్నని దేవుడిలా కొలుస్తారండి. వాళ్ళ ఫ్యామిలీ ఇలా నిలవడానికి కారణము మా అన్నే, మా అన్న లేకపోతే మా ఫ్యామిలీనే లేదు, మమ్మల్ని అంతా తన బిడ్డలుగా చూసుకుంటాడు అని చెప్పేసి అయితే అశ్విన్ బాబు ఇంకో తమ్ముడు కూడా చెప్పడం అయితే జరిగింది. తర్వాత చాలా కంటెస్టెంట్స్ ఇంతవరకు ఓంకార్ గారు ఆట అలాంటి షోస్ అయితే చాలా అయితే నిర్వహించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఓంకార్ గారిని పొగుడుతూ ఉంటారు. ఎందుకురా అంటే వాళ్ళకందరికీ కూడా ఒక లైఫ్ అనేది ఇచ్చారు ఓంకార్ గారు. ఎప్పుడైతే ఓంకార్ గారు షో నిర్వహించి వాళ్ళందరినీ తెచ్చారో అవుట్ సైడ్ కూడా వాళ్ళ పాపులారిటీ పెరగడము, తర్వాత వాళ్ళకి వేరే వేరే ఆఫర్స్ రావడము అలా అయ్యింది. కాబట్టి వాళ్ళు కూడా ఓంకార్ గారిని పొగుడుతూ రావడం అయితే జరిగింది. ఎందుకురా అంటే వాళ్ళ తరఫు నుంచి ఓంకార్ గారికి, ఓంకార్ గారి తరఫు నుంచి వాళ్ళకు కూడా మంచి పేరు వచ్చింది. కాబట్టి ఓంకార్ గారిని వాళ్ళు పొగడడం జరిగింది. ఇప్పుడు ఢీ జోడి, ఇస్మార్ట్ ఢీ జోడీలో కూడా అంతే, వాళ్ళు అందరూ కూడా ఓంకార్ గారిని పొగుడుతూ ఉంటారు. ఎందుకురా అంటే ఇలాంటి షోలో మాకు ఇచ్చిందనుకో మాకు కూడా ఒక ఫ్యూచర్ అనేది వస్తుంది అని చెప్పేసి. ఇలా ఓంకార్ గారు ఇలాంటి వాటిలో అందరిలోనూ పొగుడుతలు పొందుతూ ఉన్నారండి. ఎందుకురా అంటే ఆయన శైలి అలాంటిది అని చెప్పేసి. ఇప్పుడు మెయిన్ ముఖ్యంగా ఓంకార్ గారి గురించి అందరికి ఎవరికి తెలియని విషయాలు కొన్ని చెప్పాలనుకుంటున్నాను. ఇంతవరకు ఓంకార్ గారి గురించి వాళ్ళు వీళ్ళు చెప్పడమే కానీ మనకి జనాలు ఒక సొసైటీలో మార్పు అనేది ఎవరికి తెలియని విషయం అండి. ఆయన అవుట్ సైడ్ ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు కూడా చేశారంట. అది మినహాయించి ఇప్పుడు స్వతహాగా ఒక మన మనసునే మార్చేనటువంటి ఒక శైలి ఓంకార్లో ఉంది అని చెప్పేసి అయితే ఇప్పుడు తెలుస్తుందండి. ఇంతకు ముందు వచ్చిన సీజన్స్లో అంతా ఖాళీ మొగుడు పెళ్ళాళ్ళ విషయాలు, మగుడు పెళ్ళాళ్ళు ఒక అన్యోన్యత అవి మాత్రమే చూపిస్తూ వచ్చిన ఓంకార్ ఇప్పుడు ఏం చేశారా అంటే ప్రతి ఒక్క వీకెండ్ ఎపిసోడ్లోనూ తల్లిదండ్రి గురించి, మీరు మీ తల్లికి ఎలా చేశారు, మీరు మీ తండ్రికి ఎలా చేశారు, మీరు మీ పిల్లలకి ఎలా చేశారు అని చెప్పేసి అయితే ఒక క్వశ్చన్ అడిగేసి అక్కడున్న వాళ్ళు సమాధానాలతో పాటు ఇక్కడ ప్రేక్షకులు, చూసే ప్రేక్షకులు కూడా మీరు కూడా ఇలా చెయ్యండి అని చెప్పేసి ఎంత బాగా చెప్తారంటే, చూసే వాళ్ళకు కూడా ఓ తల్లి ఇంత మహత్తమైందా, తల్లిని ఇంత బాగా చూసుకోవాలనా, తండ్రిని ఇలా ప్రేమించాలనా అని చెప్పేసి అయితే అందరి మనసులను హత్తుకునే విధంగా ఒక్కొక్క వారము ఒక్కొక్కలాగా, ఒక్కో వారము మీరు తినిపిస్తారా మీ తల్లిదండ్రికి అని అనడము, ఇంకో వారం మీరు ఎవరన్నా మీ తల్లిదండ్రులను హగ్ చేసుకుంటారా అని అడగడము, ఇంకో వారం ఇంకో క్వశ్చన్ అడగడము, అలా తల్లిదండ్రులను కూడా ఇస్మార్ట్ జోడీ అంటే అందరూ ఇస్మార్ట్ జోడీ విధంగానే పోతుంది అనేసి అనుకుంటారు. కానీ కాదండి, ఈ ఇస్మార్ట్ జోడీ సీజన్ 3 మాత్రం చాలా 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 డిఫరెంట్గా ఉంది. ఆలు మొగుడు అనేసే కాకుండా ఒక ఫ్యామిలీ ఒక విలువలు కూడా తెలియజేసేటటువంటి షో ఇస్మార్ట్ జోడీ సీజన్ 3 అనేసి అయితే నేనైతే ఖచ్చితంగా గర్వంగా చెప్తాను. ఇలాంటి క్యారెక్టర్ ఓంకార్ గారిది. తన తల్లినే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరి తల్లిదండ్రిని కూడా ప్రేమించాలి అని చెప్పేసి వాళ్ళ మనసుల్లో వచ్చేలాగా చేస్తూ ఉండారు షో అంటే మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. అది కూడా ఫుల్ షో బోర్ కొట్టకుండా ఖాళీ ఒక 2 minutes to 3 minutes మాత్రమే ఈ క్వశ్చన్ అడుగుతారు. ఆ 3 మినిట్సే మనసుకి ఎంత హత్తుకుంటుంది అంటే, అయ్యో అవునరా మనం కూడా ఇలా చెయ్యాలి అని చెప్పి ప్రతి ఒక్క కొడుకు, ప్రతి ఒక్క కోడలు కూడా ఇలా అత్తగారిని కానీ మామగారిని కానీ ఇలా తండ్రిని కానీ తల్లిని కానీ చూడాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకునేలాగా ఈ షోనైతే తీర్చిదిద్దడం జరిగిందండి. ఆయన ఇంతటి గొప్ప వ్యక్తి, ఇంతటి మైండ్ సెట్ ఉన్న వ్యక్తి అని చెప్పేసి ఈ షో ద్వారానే మనకు కూడా తెలుస్తుందండి. ఇంతవరకు ఆయన ఎన్నెన్ని సేవా కార్యక్రమాలు చేశారో, ఎంతమందికి లైఫ్ ఇచ్చారో అదందరికీ తెలుసును. కాకపోతే పరోక్షంగా జరిగిండేవి కూడా చాలా వరకు తెలియదు. కానీ ప్రత్యక్షంగా తన షో నిర్వహిస్తూనే జనాల మనసుల్లో ఒక అత్యున్నత స్థాయికి తను ఎదగడమే కాకుండా జనాల మనసుల్లో వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ తమ్ముడు అలాంటి బాండింగ్స్ ఏదైతే ఉందో అందరినీ కనెక్టివ్గా ఉండమని, కనెక్టివ్గా ఉండాలి, తల్లిదండ్రుని ఎంత ప్రేమించాలి అని చెప్పి చెప్పిన మహోన్నత వ్యక్తిగా ఓంకార్ గారు అయితే నిలిచారండి. ఈ వీడియో పైన మీ స్పందన ఏంటి, ఓంకార్ గారి గురించి మీరేమనుకుంటున్నారు అనేది దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. జై హింద్.